వరలక్ష్మీ వ్రతం కథ ఇప్పుడు విందాం. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూతుడు ఇలా చెప్తున్నారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైనది వ్రతం ఒకటి ఉంది. దానిని శివుడు పార్వతీదేవికి చెప్పారు. లోకోపకారమునకే దానిని మీకు వివరంగా వివరిస్తాను, శ్రద్ధగా వినండి అంటారు ముని. పూర్వము శివుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చొని ఉండగా ఇంద్రాది ఇతర దిక్పాలకులు నారద మహర్షి స్తుతి స్తోత్రములతో పరమేశ్వరుని కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌభాగ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతం ఒకటి చెప్పండి అంటూ అడుగుతుంది. అందుకు త్రినేత్రుడు మిక్కిలి ఆనందించి, దేవి, నీవు కోరిన విధముగా స్త్రీలను ఉద్ధరించు వ్రతం ఒకటి ఉన్నది. అది వరలక్ష్మి వ్రతం అని అంటారు. దాని విధి విధానమును వివరిస్తాను విను. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజుకు ముందు వచ్చు శుక్రవారం నాడు ఈ వ్రతం చెయ్యాలి అని పరమేశ్వరుడు పార్వతికి చెప్పాను. పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతమునకు ఆదిదేవత ఎవరు? ఈ వ్రతమును చేయవలసిన విధానమును తెలియచెప్పమని మళ్ళీ అడుగుతుంది పార్వతీదేవి. అప్పుడు కాత్యాయని, ఈ వరలక్ష్మి వ్రతమును వివరంగా చెప్తాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలంలో మగధ దేశంలో కుండలనము అనబడు పట్టణం ఒకటి ఉంది. ఆ పట్టణం బంగారు కూర్జములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనబడు ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగుల సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి శ్రద్ధలు, గౌరవము కల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలమున నిద్రలేచి భర్త పాదములకు నమస్కరించుకొని ప్రాతకాల గృహకృత్యములు పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకుని జీవిస్తూ ఉండేది. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయమున చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, నీ యందు అనుగ్రహము కలిగిన దానను. ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చు శుక్రవారం నాడు నన్ను పూజించు. నీవు కోరిన వరాలను కానుకలుగా ఇచ్చదనని చెప్పి అంతర్ధానమయ్యను. చారుమతి అత్యంత ఆనందమును పొంది, హే జనని, నీ కృపాకటాక్షములు కలిగిన వారు ధన్యులు కదా, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ పాదదర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాలుగా వరలక్ష్మీదేవిని స్తుతిస్తుంది. చారుమతి మేలుకొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు చెప్తుంది. వారు మిక్కిలి ఆనందించి చారుమతిని వరలక్ష్మి వ్రతమును చేసుకోవలసిందిగా చెప్తారు. ఊరిలోని వనితలు చారుమతి కలను గురించి విన్నవారే మీ ముందు రాబో శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
శ్రావణ శుక్రవారం రోజున చారుమతి గ్రామంలోని స్త్రీలు ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రములు ధరించి అందరూ చారుమతి గృహానికి చేరుకుంటారు. ఆమె గృహంలో మండపం ఏర్పరిచి ఆ మండపంపై బియ్యం పోసి పంచ పల్లవాలు, రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు పల్లవములచే కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. సాధ్యమైన వారు స్వర్ణ, రజిత, తామ్ర, మన్మయ మూర్తులను ప్రతిష్ఠించుకోవచ్చు. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. వాళ్ళందరూ భోజ్యాలను నివేదించారు. 9 పోగుల తోరణములను చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు అందరూ. ప్రదక్షిణము చేయగానే కాళ్లకు అందియలు గల్లు గల్లుమున మోగాయి. రెండవ ప్రదక్షిణము కాగానే హస్తములకు నవరత్న ఖచిత కంకణాలు దగదగా మెరుస్తూ వచ్చాయి. మూడవ ప్రదక్షిణము చేయగా అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. చారుమతి యొక్క వరలక్ష్మి వ్రతము ఫలితముగా ఇతర స్త్రీల యొక్క ఇళ్ళు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజతురగ రథ వాహనములు వచ్చి వారిని ఇళ్లకు తీసుకువెళ్లారు. వారంతా మార్గమధ్యంలో చారుమతిని మిక్కిలి పొగుడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మి వ్రతంతో తామందరినీ మహాభాగ్యవంతులను చేసిందని పొగిడారు. వారంతా ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి అనంతరం ముక్తి పొందారు. మునులారా, మహర్షులారా, ముమోక్షువులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన వరలక్ష్మి వ్రతాన్ని సవిస్తరంగా మీకు వివరించానన్నారు సూత మహర్షి. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేస్తున్నప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. ఓం శ్రీ మాత్రే నమః.